నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ Vanaja Ramisetti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది.
Yes.
Beautiful tarot card reader.
Yeah! Thank you.
Tarot card అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది రిజల్ట్ అనేది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
అది చూసిన వాళ్ళు, దాన్ని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది they can ఫీల్ that కదా.
అవునమ్మా. హ్మ్. యెస్. ఆ!
అంతలా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్? ప్రశ్నానా, ప్రశ్నాశాస్త్రమేనా, లేకపోతే ఎట్లా అసలు? What is tarot?
కంప్లీట్‌గా ఒకటి మన energy works a lot.
Okay.
Okay. మన మైండ్‌లో ఉన్న క్వెషన్స్ గానీ, బ్లాకేజెస్ గానీ, మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే, అదే మనకి ఆటోమేటిక్‌గా ఒక వే చూపిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి క్వెషన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలామంది అంటుంటారు చిలక జ్యోతిష్యం అది ఇది అని. వాటెవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా, మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్‌కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు నేను కంప్లీట్‌గా టారోస్‌నే నమ్మేస్తాను.
Beautiful, beautiful.
<chuckles>
అవును, అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
ఏం చేయాలో మనకు తెలియట్లేదు, ఎలా వెళ్ళాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ని చూపించింది.
యెస్. అవునా?
అంటే ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు it help me a lot.
అంతే. Yes.
నాకైతే చాలా చాలా నమ్మకం.
అంటే టారోలో ఒకటి రీడింగ్ అవుతది. 2 హీలింగ్ అవుతది.
హీలింగ్ కూడా అవుతుంది.
కౌన్సెలింగ్ అవుతది. టారో ప్రిడిక్షన్, టారో రీడింగ్ అప్పుడు ఏమవుతదంటే, ఏదో ఆస్ట్రాలజీ లాగా 10 మినిట్స్ ఇది అలా ఉండదు కదా! టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్, హీలింగ్ అండ్ కౌన్సెలింగ్ 3 అయిపోతాయి.
అబ్బా బా
ఏం చేయాలి? ఎలా చేయాలి? అన్నది కూడా వచ్చేస్తది.
కరెక్ట్ కరెక్ట్, definitely.
కాబట్టి it gives a good direction మనకి. హ్మ్.
అయితే ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది కాబట్టి according to tarot card reading ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒక్కసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. తప్పకుండా. తప్పకుండా.
సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు?
<chuckles> హ్మ్.
యాజ్ it's అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరు ఎలా రిలేట్ చేస్తారు దీన్ని, ఈ టారో కార్డ్ని?
హ్మ్. ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒకప్పుడు because కార్డ్స్‌ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం. కానీ మన దగ్గర చూస్తే ప్రశ్నాశాస్త్రం మన దగ్గరే ఉండేది.
కరెక్ట్.
ఓకే. రాముడి కాలం ఏ కాలంలో చూసినా మనకేమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్నాశాస్త్రం బేస్ చేసుకొని చెప్పారు. 2 చిలక జోస్యం దాంతోటి చెప్పేవాళ్ళనమాట. సో, ఇది ఇదంతా వేరే కంట్రీస్‌లో యూరోప్, ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా గానీ, మనం దాన్ని కంప్లీట్‌గా రెప్లికేట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఇట్లాంటివి. మన దగ్గర పాచికలతోటి చూసేవాళ్ళు, గవ్వాలతో చూసేవాళ్ళు. సో, ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్‌కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో, ప్రెడిక్షన్ ఉంటుందో దాన్ని, సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు. Because మనం యూజ్ చేసేవన్నీ ఇండియన్ కార్డ్సే ఇక్కడ.
యా,
<laughs> అది కూడా ఉంది. ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
సో మీరు ఇండియన్ కార్డ్స్ యూస్ చేసి, అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ప్రిడిక్షన్స్ ని అందించడం విషయంలో.
కాబట్టి ఎస్, కరెక్ట్.
ఏదో అది అక్కడ పెట్టేసాము, ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే it will not work out.
లేదు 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 లేదు, ఇది డైలీ ప్రాసెస్ అనమాట.
అవునా?
డైలీ ఎనర్జైజ్ చేయాలి, డైలీ కూర్చోవాలి, రోజు ఉండాలి.
మీరు డైలీ ఎనర్జైజ్ చేస్తారా వీటిని?
ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో, ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూయల్ అవసరమో, వీటికి మెడిటేషన్, చాంటింగ్. ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను, ఆ సౌండ్ హీలింగ్ తోటి సో అంటే మనకు అనిపించాలి, ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాయి అంతే.
యా,
Cards will listen to us అని.
ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మరి మొదలు పెడదామా?
డెఫినెట్గా అమ్మా, షూర్గా.
రైట్, మరి ముందుగా మేషరాశి.
ఫస్ట్ మేషరాశి వాళ్ళ ఎనర్జీ చూద్దాము. ఓకే, మేషరాశి వాళ్ళ ఫస్ట్ ఎనర్జీ కొంచెం కోపం తగ్గించుకోవాలి.
డిఫాల్ట్ వాళ్ళకు ఉంటుంది.
కార్డ్ కూడా అదే చెప్తోంది. ఈ నెలలో అంటే ఎక్కువ మీకు కోపం తెప్పించే సిచ్యువేషన్స్ ఎక్కువగా మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట వీళ్ళు. కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకోవడం ఎలా అంటే, ముందే ప్రెడిక్షన్లో వచ్చేసింది కాబట్టి ఒకవేళ మీ కోపం వచ్చే పరిస్థితులు వచ్చినా, అంటే ఈ కోపం వల్ల ఏమవుతుంది అంటే అనవసరంగా మీరు రిలేషన్షిప్స్లో కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. కాకపోతే ఏంజిల్ డైరెక్షన్ ఓకే, మీకు అంటే తదాస్తు దేవతలు అంటాం కదా, వాళ్ళు ఇచ్చే ఒక డైరెక్షన్ ఏంటి అంటే, బట్ మీకు ఇవన్నీ ఎలా ఉన్నా మీకు బాగా సహాయం చేసే మనుషులు ఈ నెలలో మీతోటే ఉంటారు. ఓకే, సంబడి మీకు హెల్ప్ చేసేవాళ్ళు మీ దగ్గరికి వస్తారనమాట. ఇంకొక కార్డు, మళ్ళీ ఫస్ట్ కార్డ్కి ఈ థర్డ్ కార్డ్కి కొంచెం రిలేషన్ ఉంది కాబట్టి, ఆల్రెడీ చెప్పాను కోపం వల్ల మీకు రిలేషన్షిప్లో ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, ఇందులో కూడా మీకు మనసుకి కష్టపడే మాటలు మిమ్మల్ని అనడము, ఎవరైనా వచ్చి ఎస్పెషల్లీ అలా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్లో కానీ, ఇంకా పెళ్ళి కానీ ఏదైనా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కానీ హార్ట్ బ్రేక్స్ అయ్యే అవకాశాలు ఈ నెలలో చిన్న చిన్నవి ఉన్నాయి. కాకపోతే ఏంజిల్ ఒక మనకి తదాస్తు దేవత ఒక డైరెక్షన్ ఇచ్చింది కదా, మీకు సహాయపడే మనుషులు మీతో ఉంటారని. సో అది. అలాగే ఇంకొక 4 కార్డ్స్ తీస్తున్నాను మీ అందరికీ.
యాహ్! సో, ఈ ఫోర్త్ కార్డ్ మీకు ఏం డైరెక్షన్ ఇస్తుంది అంటే ఇవన్నీ ఎలా ఉన్నా, ఎందుకంటే మనం ఏ కార్డ్ తీసినా, నేను ఇప్పుడు ఇక్కడ 4 కార్డ్స్ తీసాను మీకోసం. ఒక 10 కార్డులు తీసినా మనం ఫస్ట్ ఏ కార్డ్ తీసామో ఆ కార్డ్‌కి రిలేట్ అయ్యే అన్ని కార్డ్స్ వస్తాయి ఇప్పటిదాకా మనకి.
బాబా.
ఓకే. ఒకదానికి ఒకటి లింక్ లేకుండా ఏమి ఉండదనమాట. ఇదంతా కలిపి చూస్తే ఒక స్టోరీ. సో, ఈ స్టోరీ ఏం చెప్తుందంటే మేషరాశి వాళ్ళకి ఫస్ట్ మీకు ఎక్కువగా కోపం ఎక్కువగా ఉంటది. ఆ కోపం ఎందుకు వస్తది అంటే మీకు మనసుకి నచ్చని పనులు చేసేవాళ్ళు గానీ, మీకు మనసు కష్టపెట్టే వాళ్ళు గానీ ఎక్కువగా మీరు ఈ నెలలో చూస్తూ ఉంటారు మీరు ఈ శ్రావణ మాసంలో గానీ ఎప్పుడైనా. అయితే ఇవన్నిటి నుంచి బయటపడాలంటే మీకు సహాయం చేసే మనుషులు ఎవరైతే అంటే మీ మనసులో ఉన్న మాటలు మీకు ఎవరైతే క్లోజ్‌గా ఉంటారో వాళ్ళ దగ్గరికెళ్ళి మీరు మాట్లాడి చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చే డైరెక్షన్ ఏదైతే ఉంటుందో అది అమ్మ, నాన్న, అన్నయ్య, తమ్ముడు ఎవరన్నా అవ్వచ్చు. మీ own husband, whoever it is అవ్వచ్చు. వాళ్ళతోటి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళకి మీకు కావాల్సిన మంచి డైరెక్షన్ వాళ్ళు ఇస్తారు. కాబట్టి ఎందుకంటే మీరు ఆలోచన శక్తి కోల్పోతారు. బేసిక్‌గా కోపం ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏం చేస్తాం అన్నది ఫస్ట్ మనకి అర్థం కాదు.
అవును.
కాబట్టి ఇది ఈ స్టోరీ చెప్తుంది. సో, ఇవన్నీ చేసినప్పుడు మీకు రిలేషన్‌షిప్స్ స్లోగా అంటే second half of the month 2 వారాలు పోయిన తర్వాత స్లోగా అన్నీ సెటిల్ అవుతూ ఉంటాయి. అయితే మీరు చేయాల్సిందల్లా గణపతి ఆరాధన ఎక్కువగా చేయాలి శ్రావణ మాసంలో.
బ్యూటిఫుల్.
మర్చిపోకుండా చేయండి. అండ్ సంకష్టహార చతుర్థి శ్రావణ మాసంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ రోజు కుడుములు వినాయకుడికి ఇస్తే గనక మీకున్న ఏవైతే చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. With your permission, astrology కూడా దీనికి మీరు చెప్పే దానికి రిలేట్ అయ్యింది.
yeah!
ఎందుకంటే సెకండ్ హౌస్ లోనే కుజుడు ఉన్నాడు వీళ్ళకి.
యెస్.
సో వాక్కు స్థానంలోనే ఉన్నప్పుడు ఇంకెంత ఫైరీగా మాట్లాడతారు.
<laughs> అవును. <laughs>
అదే సెకండ్ హౌస్ లో గురువు కూడా ఉన్నారు కాబట్టి అమ్మ రూపంలో, చెల్లి రూపంలో, భర్త రూపంలో
అవును. ఎవరో ఒకళ్ళొచ్చి మనకి హెల్ప్ చేస్తారు. కరెక్ట్. కరెక్ట్.
నీకెలా తెలుసు ఇవన్నీ అంటే మరి చేస్తూ ఉన్నాను కదా, ఎంతో కొంత గుర్తుంటుంది.
గుర్తు కాదు అసలు. అబ్బో! 4 రోజులు పోతే ఆస్ట్రాలజర్ అక్కడ.
అమ్మో,
<laughs>
నాకు వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ ఎంత బ్యూటిఫుల్ గా మనల్ని డ్రైవ్ చేస్తుంది ఈ సబ్జెక్ట్ అన్నప్పుడు.
యెస్. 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 అంటే నువ్వు ఈ లైన్ చూజ్ చేసుకున్నప్పుడు the way you talk and నీకున్న హోల్డ్ ఏదైతే ఉందో ఆన్ the subject amazing. హ్మ్.
ఈశ్వరానుగ్రహం.
అంతే.
అయితే దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, దయచేసి యాక్సెప్ట్ చేయండి. ఏదో తెలిసిన రెండు మాటలు
చేయాలి. చేయాలి. ఇప్పుడు భగవంతుడు వాళ్ళ భక్తుల్ని వాళ్ళే చూజ్ చేసుకుంటారు. మనం ఏం చేయాలన్నది మనం ఆటోమేటిక్ అంటే మన లైఫ్‌లో ఒకటి రాసిపెట్టి ఉంటది కదా! నువ్వు ఈ పర్పస్ కోసం ఉన్నావు అని మనం అనుకున్నా అనుకోకపోయినా ఆ లైన్‌లోకి వెళ్ళిపోతాం. యాక్సెప్టెన్స్ ఆటోమేటిక్‌గా వస్తదమ్మా.
వస్తుందా?
Yes. Yes. Of course 100%. It takes time.
Right. ఎందుకు End of the day వాళ్ళు హ్యాపీగా ఉండాలి, మన వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి అనేదే నా thought process.
అంతే. yes. Yes.
Okay, so మేషరాశి వారికి టారో కార్డ్ రీడింగ్ ద్వారా ఎలా ఉండబోతుంది ఈ మంత్ అనేది చెప్పారు కాబట్టి ఖచ్చితంగా చెప్పినటువంటి రెమెడీని ఖచ్చితంగా ఫాలో చేస్తూ ఈ మంత్ అంతా మీకు పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
Thank you.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you madam, నమస్తే.
తప్పకుండా అమ్మా. Thank you.